సర్వశక్తుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో మీకందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. రీసెంట్గా ఒక వ్యక్తి ఈ ప్రపంచంలోకి వచ్చి ఒక విషయాన్ని చెప్పినప్పుడు ప్రపంచవ్యాప్తంగా గలిబిలి ప్రారంభించబడింది. ఎస్పెషల్లీ ముస్లిం మతంలోనూ అదేవిధంగా క్రిస్టియానిటీలోనూ కూడా గొప్ప గలిబిలి కారణమైంది. ఏంటని ఆలోచన చేస్తే, ఆ వ్యక్తి వచ్చి ఏ వ్యాఖ్యలు చేశాడో అని ఆలోచన చేస్తే, from now on I'm everything to Christians and Muslims అని మాట్లాడాడు. వాస్తవానికి ఖురాన్లో మనం చూస్తున్నప్పుడు హదీసులు చెప్తున్నటువంటి విధానాల ప్రకారము ఇస్లాంలో imammahdi అనేటువంటి ఒక వ్యక్తి గురించి వారు చాలా విషయాలు చెప్తుంటారు. చాలా ప్రముఖమైన వ్యక్తి అని చెప్తారు. అంత్యదినాల్లో imammahdi అనేటువంటి వ్యక్తి వచ్చి శాంతిని నెలకొల్పుతాడు. ప్రపంచంలో గలిబులు ఉన్నప్పుడు, ప్రపంచంలో అశాంతి ఉన్నప్పుడు, అరాచకత్వం పెరిగిపోయినప్పుడు, గందరగోళ పరిస్థితులు పెరిగిపోయినప్పుడు, దుర్మార్గత పెరిగినప్పుడు imammahdi వచ్చి వాటన్నిటి కూడా సెట్ చేసి శాంతిని నెలకొల్పుతాడని ముస్లిమ్స్ నమ్ముతారండి. వాస్తవానికి ఈ వ్యక్తి వచ్చి ఏం చేశాడు, ఎటువంటి వ్యాఖ్యలు చేశాడో ఈ వీడియోలో చాలా క్లియర్గా మాట్లాడతాను. ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి అందరూ కూడా కలవరానికి లోనవ్వద్దు. ఈ యొక్క విషయాలు ఆల్రెడీ జరుగుతాయనే దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు ఈ ప్రపంచానికి చెప్పిన మాటలు ఏంటో తెలుసా? అంత్య దినాల్లో, కడవరి దినాల్లో, అపాయకరమైన దినాల్లో, దుర్దినాల్లో ఎటువంటి సంఘటనలు జరుగుతాయో ప్రభువారు చెప్తారు. కడవరి దినాల్లో, అంత్య దినాల్లో భూకంపాలు కలుగుతాయి, కరువులు సంభవిస్తాయి, అనేకుల్లో ప్రేమ చల్లారిపోతుంది, యుద్ధాలు ఎక్కువ జరుగుతాయి. అంత మాత్రమే కాకుండా అనేకమైన రోగాలు విస్తరింప చేయబడుతుంటాయి, ప్రజల్లో జ్ఞానం అధికమవుతుంది, ప్రజల్లో అక్రమం విస్తరింప చేయబడుతుంది, తద్వారా ప్రేమ చల్లారిపోతుంది అని మాట్లాడుతూ ఈ రాజ్యసువార్త సకల జనులకు సాక్షాత్కారమై వినిపించబడుతుంది. అన్నిటికంటే ప్రాముఖ్యంగా చెప్పాడు, అబద్ధ క్రీస్తుల గురించి ఆయన మాట్లాడారు, అబద్ధ బోధకుల గురించి మాట్లాడారు. మీ విశ్వాసంతో ఆడుకునేటువంటి మత ప్రబోధకులు, అబద్ధ బోధకులు మీ దగ్గరికి వస్తారు, వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. గొర్రెతోలు కప్పుకున్న తోడేళ్ళు మీ దగ్గరికి వస్తారు, ఆ తర్వాత బిలాము బోధలు మీ దగ్గరికి వస్తాయి, నికోలాతు బోధలు మీకు వస్తాయని ప్రభువారు చాలా చాలా క్లియర్గా అంత్యదినాల్లో జరిగిన సంభవాల గురించి ఆయన కొన్ని విషయాలు మత్తయి సువార్తలో ఆయన మాట్లాడారు. శ్రేష్టమైన సమయంలో మనం దీన్ని ఎలా తీసుకోవాలి? ఈ యొక్క imammahdi నేనే అంటున్నటువంటి వ్యక్తి ప్రపంచవ్యాప్తంగా ఏ రీతిగా గలిబిలు తీసుకొస్తున్నాడో మీకు కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను. వాస్తవానికి ఇస్లాం వారు మహమ్మదీలు ఈ యొక్క imammahdi గురించి ఏం చెబుతారో అని ఆలోచన చేస్తే, imammahdi గురించినటువంటి వివరాలు మనం చూస్తూ ఉన్నప్పుడు imammahdi చాలా ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి అని, మహదీ అనేటువంటి అరబిక్ పదానికి ఇంగ్లీష్ అర్థం ఏంటంటే the rightly guided one అని అర్థం. దేవుడు చూపించిన మార్గంలో నడిచేవాడు. ఇంకో మాటలో చెప్పాలంటే దేవుని మార్గంలో ప్రజలను నడిపించేటువంటి ఒక దైవిక శక్తి అని వారు నమ్ముతారు. ఇస్లాం మతంలో రెండు శాఖలు ఉంటాయి. ఒకటి సున్నీ ముస్లింలు, షియా ముస్లింలు. ఈ షియా ముస్లింలు ఏమంటారంటే ఈ యొక్క imammahdi అనేటువంటి వ్యక్తి పన్నెండవ నాయకుడిగా భావిస్తారు. మహమ్మద్ బిన్ హసన్ అనేటువంటి ఆ గొప్ప ఆ వ్యక్తిత్వాన్ని ఈ వ్యక్తి కలిగి ఉంటాడని, తొమ్మిదో శతాబ్దంలో పుట్టాడని, చిన్న వయసులోనే అల్లా ఆ వ్యక్తిని భద్రపరిచాడని, ఎప్పుడైతే ప్రపంచంలో అరాచకత్వం పెరిగిందో, ప్రపంచంలో అల్లర్లు పెరుగుతున్నాయో, యుద్ధ వాతావరణం ప్రపంచంలో ఉన్నప్పుడు, అశాంతి ఉన్నప్పుడు, కలవరము గందరగోళ పరిస్థితున్నప్పుడు మరలా అల్లాయే ఆ వ్యక్తిని మళ్ళా రివీల్ చేస్తాడు. ఆ వ్యక్తి బతికే ఉన్నాడని షియా ముస్లింలు నమ్ముతారు. అదే రీతిగా సున్నీ ముస్లిమ్స్ ఏమని నమ్ముతారంటే ఇమాం మహమ్మద్ని గొప్ప నాయకుడిగా భావిస్తారు, మహమ్మద్ బిన్ అబ్దుల్లా అని ఆ వ్యక్తిని భావిస్తారు. హదీసులు చెబుతూ ఉంటారు, ఈ వ్యక్తి చాలా ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి, నిజంగా ఈ వ్యక్తి వచ్చాడు అంటే యుగాంతం జరుగుతుంది. వారు చాలా విషయాలు చెప్పడం మనకు ఆశ్చర్యాన్ని కలుగజేస్తూ ఉంటాయి. మహమ్మదీలు ఇంకా ఏమని నమ్ముతారంటే అన్యాయం ఎప్పుడైతే ఎక్కువైపోద్దో, అరాచకత్వం పెరిగిపోద్దాయో, మరణాలు, ఆ తర్వాత కరువులు, మారణహోమాలు, యుద్ధాలు ఎప్పుడైతే జరుగుతున్నప్పుడు ఇంకా అంతంలో వచ్చేటువంటి వారు ఈ యొక్క ఇమాం మహదీ అని వారు నమ్ముతారు. ఈ బ్రింగ్స్ జస్టిస్ అని నమ్ముతారు. ఈ వ్యక్తి న్యాయాన్ని తీసుకొస్తాడు, ఈయన సక్రమైన న్యాయ పరిపాలన అందిస్తాడని వారు నమ్ముతారు. ఇంకా అంత్య దినాల్లో ప్రపంచం గందరగోళ స్థితిలో ఉన్నప్పుడు ఒక నాయకుడు లేస్తాడు, ప్రపంచ శాంతిని తీసుకొస్తాడని వారు నమ్ముతారు. హదీసులు చెప్పిన విషయం ఏంటంటే ఇమాం మహదీ వచ్చే సమయంలో ప్రపంచంలో యుద్ధాలు, కరువులు, హత్యలు, మారణహోమాలు, మానభంగాలు, హింస చెలరవుతుంది. అనేక మంది క్రీస్తు నమ్ముకున్నటువంటి వారు, దైవాన్ని నమ్ముకున్నటువంటి వారు శ్రమల పాలు చేసి చంపబడదురు, హతసాక్షులు పెరుగుతారని వారు హదీసులు చెప్పడం మనకు నిజంగా ఆశ్చర్యాన్ని కలుగజేస్తుంది. వారు ఇంకొకటి ఏమి నమ్ముతారంటే అంత్య దినాల్లో, కడవరి దినాల్లో దజ్జల్ అటువంటి ఒక వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి భయంకరమైన రీతిలో ప్రజల్ని మోసం చేస్తాడు. మొదట చాలా మంచివాడిగా, మంచి పరిపాలన అందించేటువంటి వ్యక్తిగా, న్యాయ పరిపాలన అందించేటువంటి వ్యక్తిగా, నేను గొప్ప లీడర్ని, శాంతి కాముకుణ్ణి అని చెబుతూ దజ్జల్ ఏం చేస్తాడంటే ప్రజలందరినీ తన వైపు త్రిప్పుకుంటాడు. ప్రజలందరినీ కూడా తన వైపు త్రిప్పుకుని వారిని పరిపాలించడం మొదలు పెడతాడు. ఆ టైంలో ఇమాం మహదీ అనేటువంటి వ్యక్తి అతనితో పోరాటం చేస్తాడు. ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకోవడానికి కోసం ప్రయత్నం చేస్తాడు. కానీ ప్రజలు ఆ యొక్క దజ్జల్ని నమ్ముతారు. అదే టైంలో ఈసా అనేటువంటి గొప్ప దేవుడు అంటే యేసుక్రీస్తు ప్రభు వారు అదే టైంలో ఆయన దిగి వస్తారు. పరలోక రాజ్యం నుంచి ఆయన దిగి వచ్చి ఇమాం మహదీ ఆ తర్వాత ఈసా ఇద్దరూ కలిపి శాంతి స్థాపన చేస్తారు. ఆ గజ్జల్ని ఏం చేస్తారంటే సంహరిస్తారు. ఈటితో యేసుక్రీస్తు ప్రభువారు ఆ వ్యక్తిని చంపిన తర్వాత ఇద్దరు కూడా శాంతి స్థాపన చేస్తారు, ఇద్దరు కూడా శాంతి పరిపాలన ప్రారంభిస్తారని మనము హదీసులు చెప్పినటువంటి వివరాల ప్రకారం తెలుసుకోగలుగుతాం. దజ్జల్ అనేటువంటి వ్యక్తి ఎవరు అని ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథంలో యాంటీ క్రైస్ట్ అని మనం అంటుంటామే, అంత్యక్రీస్తు ఈ లోకానికి వస్తాడు, అనేక మంది యూదుల్ని, అనేక మంది ప్రజల్ని మోసగించి నేనే క్రైస్ట్నని మోసగిస్తాడు. అనేక మంది మోసగించబడతారు. ఎప్పుడైతే దేవాలయానికి నిషిద్ధమైన వస్తువు, దేవాలయానికి అపవిత్రమైనటువంటి వస్తువులు తీసుకెళ్ళినప్పుడు యూదులు గమనిస్తారు, ఈ వ్యక్తి మా మెస్సియా కాదు, ఈ వ్యక్తి మా క్రీస్తు కాదు, ఈ వ్యక్తి గొర్రెతోలు కప్పుకున్న తోడేలు అని తెలుసుకుని వారు రిలేషన్కి వస్తారు. ఈ విషయాల్ని కూడా హదీసులు చెప్పటం మనం వింటూ వస్తున్నాం. ఇప్పుడు ఏం జరుగుతుందనంటే, ఒక వ్యక్తి ఈ ప్రపంచంలోకి బయలుదేరి నేనే ఈ యొక్క imammahdi, నేనే నేనే క్రీస్తును, నేనే పోప్ని, మీరు నాయందు విశ్వాసం ఉంచండి, నేనే న్యాయ పరిపాలన జరిగిస్తాను, నేను ఒక న్యాయ రాష్ట్రాన్ని ప్రారంభిస్తాను, మీరు నాకు అనుచరులుగా ఉండండి అని క్రైస్తవులను కలవరపెడుతున్నాడు, మహమ్మదీలను కలవరపెడుతున్నాడు, యూదులను కలవరపెడుతూ ఈ యొక్క సంచలనాత్మకమైనటువంటి ఈ సంచలనాత్మకమైన స్టేట్మెంట్స్ ఆ వ్యక్తి చేస్తున్నాడు. ఎవరు ఆ వ్యక్తి అని ఆలోచన చేస్తే, ఆ వ్యక్తి ఏమి క్లెయిమ్ చేస్తున్నాడు అని ఆలోచన చేస్తే, ఈ వ్యక్తి పేరు అబ్దుల్లా అషీమ్ అబ్ అల్ సాదిక్ అనే వ్యక్తి నేనే మహదీ అని చెప్తున్నాడు. దేవుడు నియమించిన ఆధ్యాత్మిక నాయకుడిని ప్రకటించుకుంటా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, తను చేస్తున్న ప్రసంగాల్లో ప్రాముఖ్యంగా చూస్తే జనవరి ఇరవై మూడో తారీఖున రెండు వేల పదిహేనవ సంవత్సరంన సౌదీ అరేబియా రాజు చనిపోయారు. ఆయన పేరేంటే అబ్దుల్లా. ఆయన మరణించినప్పుడు ఈ వ్యక్తి ఏం చెప్తున్నాడంటే, మహమ్మద్ ప్రవక్త చెప్పిన ప్రవచనము ఇక్కడ నెరవేర్చబడింది. ఆ తర్వాత మహదీని అల్లాయే లేపుకున్నాడు, ఆ అల్లా లేపుకున్నటువంటి మహదీని నేనే అనే వ్యక్తి క్లెయిమ్ చేసుకుంటున్నాడు. ఈ యొక్క మహదీ అని పిలిపించుకున్న అబ్దుల్లా ఏం చెప్తున్నాడు అంటే, న్యాయ పరిపాలన రాష్ట్రం గురించి మాట్లాడుతున్నాడు. పాలనలో న్యాయము, శాంతి, నిజంగా యుద్ధాలు లేనటువంటి రాజ్యము, అక్రమం లేనటువంటి రాజ్యము, అన్యాయం లేనటువంటి రాష్ట్రము నేను ప్రారంభించబోతున్నాను. మీరు నాకు అనుచరులుగా ఉండండి, మీరందరూ నాకు సైనికులుగా ఉండండి, మీరు నా కోసం పోరాడండి అనే వ్యక్తి చెప్తున్నాడు. రీసెంట్గా మలేషియా అనేటువంటి దేశంలో ఈ అనుచరులందరూ కూడా, ఈ యొక్క మహదీ అనుచరులు, ఈ అబ్దుల్లా అనుచరులందరూ కూడా ప్రభుత్వం మీద ప్రొటెస్ట్ చేసి, ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి వారు సంచలనాత్మకమైనటువంటి ధర్నాలు చేస్తున్నారు. చేస్తుంటే ఈ విషయం కాస్త ఐక్యరాజ్య సమితి కూడా వెళ్ళిందండి. ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి కొన్ని న్యాయ పరిపాలన వింగ్స్ కూడా వెళ్ళటం నిజంగా ఆశ్చర్యం కలుగజేస్తుంది. ఇది గ్లోబల్ ఇష్యూ అయిపోతూ ఉంది. అనేక దేశాలు ఉన్నటువంటి వారు ఈరోజున క్రైస్తవులు నమ్మేస్తున్నారు, ఆ తర్వాత ఇస్లాంలు నమ్ముతున్నారు, యూదులు కూడా ఈ వ్యక్తి ఒక ఒక న్యాయ పరిపాలన అందిస్తాడు అని చెప్పేటువంటి ఈ వ్యక్తి ఒక న్యాయ పరిపాలన అందిస్తాడని అందరూ కూడా నమ్ముతున్నారు. పౌరసత్వ ధృవీకరణ పత్రాలు కూడా ఇస్తూ ఉన్నాడు. ఈ వ్యక్తిలో ఏ లోపం లేనటువంటి వ్యక్తిగా, పరిశుద్ధుడిగా, ఒక దైవాంశ సంభూతుడిగా ప్రపంచానికి పరిచయం చేసుకోవడం మాత్రమే కాకుండా అనేక మందిలో గలిబిని సృష్టిస్తూ ఉన్నాడు. అబ్దుల్లా తన అనుచరులకు గొర్రెల కాపరిగా ఉంటానని చెప్తున్నాడు. ఆలోచన చేయండి, ఈ స్టేట్మెంట్ ఎవరిది? యేసుప్రభుది కాదా? నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెడతాడు అని దేవుని లేఖనం సెలవిస్తుంటే, క్రైస్తవును మోసం చేయడానికి నేను గొర్రెల కాపరిని, నేను మీకోసం ప్రాణం పెడతాను, మీకోసం నేను రక్తం కారుస్తానని మాట్లాడటం చాలా విడ్డూరంగా అనిపిస్తున్నాయి. అంత మాత్రమే కాకుండా అబ్దుల్లా హఫీజ్ వారి యొక్క అనుచరులని ఒక మాట అంటున్నాడు. ఏంటంటే, నేను దేవుని న్యాయరాష్ట్రాన్ని ప్రారంభిస్తున్నాను కాబట్టి, స్థాపిస్తున్నాను కాబట్టి మీరందరూ నా యొక్క సైన్యంలో సైనికులుగా ఉండాలని వారిని ఆదేశిస్తూ, యేసయ్య మాటలనే ఉదహరిస్తూ నేను మంచి కాపరిని మాట్లాడుతూ ఉన్నాడు. దైవిక రాష్ట్రం గురించి మాట్లాడుతూ ఉన్నాడు.
చాలామంది ముస్లింలని శాంతి నెలకొల్పడానికి వచ్చినటువంటి చాలామంది ముస్లింలు కూడా ఈ వ్యక్తి శాంతిని నెలకొల్పడానికి వచ్చిన మహదీ అని మాట్లాడటం చాలా విడ్డూరంగా అనిపిస్తుంది. ఈ మాటలన్నీ వింటున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది? మనం అంత్య దినాల్లో ఉన్నాం, కడవరి దినాల్లో ఉన్నాం. యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాట అక్షరాలు నెరవేర్చబడటం లేదా? నేనే క్రీస్తుని, నేనే శాంతి స్థాపన చేస్తాను. ఈ వ్యక్తి ప్రాముఖ్యంగా క్రైస్తవుని ఏ విధంగా మోసం చేస్తాడంటే, యేసుక్రీస్తు ప్రభు వారు తన యొక్క శిష్యుడైన పేతుర్ని ఎంపిక చేసుకున్నాడు తన యొక్క రాజ్య స్థాపన చేయడానికి. ఆ తర్వాత మహమ్మద్ ప్రవక్త వచ్చాడు. ఇంకా మూడోదిగా నేనే మూడోదిగా నేనే ఒక దైవాంశ సంభూతుడిగా, దైవ ప్రవక్తగా నేనే వచ్చాను, నా మాటకు మీరు లోపడండి అని ఆ వ్యక్తి మాట్లాడటం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఈ వ్యక్తి యొక్క ప్రసంగాన్ని చూస్తున్నప్పుడు నాకు ప్రాముఖ్యంగా అనిపించింది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువుగా ఫీల్ అయిపోతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఎటువంటి అయితే బోధలు చేశాడో అటువంటి బోధనా విధానాన్ని ఇతను కూడా పాటిస్తున్నాడు. క్రైస్తవులను మోసగించడానికి, యూదులు మోసగించడానికి ఇటువంటి అస్త్రాన్ని ఆ వ్యక్తి ఉపయోగిస్తున్నాడు. ఆ వ్యక్తి ప్రాముఖ్యంగా ఏమంటున్నాడంటే, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి నేను దేవుని రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చాను, నా రాజ్యం వేరు, మీ రాజ్యం వేరు, దైవరాజ్య స్థాపనే నా ప్రముఖ లక్ష్యమని ప్రభు ఏ విధంగా మాట్లాడారో, ఈ వ్యక్తి కూడా దేవుని రాజ్యాన్ని స్థాపిస్తాను, ఒక న్యాయపు రాష్ట్రాన్ని ప్రారంభిస్తాను మాట్లాడుతున్నాడు. రెండోదిగా శాంతి సమాధానాలు నేను మీకు ఇస్తాను, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారు ఏ రీతిగా చెప్పారో, నేను మీకు శాంతిని ప్రకటిస్తాను, శాంతిని అనుగ్రహిస్తాను, నా ఎదురుగా మీకు శాంతిని అనుగ్రహిస్తానని ఈ వ్యక్తి కూడా మాట్లాడుతున్నాడు. మూడోదిగా నేను గొర్రెల కాపరిని, నేను రక్షకుణ్ణి, మీ పాపల నుంచి రక్షించే రక్షకుణ్ణి, మీ మీద ఉన్న దోషము పోగొట్టేటువంటి రక్షకుడిని ఈ వ్యక్తి మాట్లాడు. యేసు ప్రభు వారు కూడా రక్షకుడని క్లెయిమ్ చేశాడు. యేసు అన్న మాటకు తన ప్రజలను వారి పాపల నుంచి రక్షించే రక్షకుడిని అర్థమైతే, ఈ వ్యక్తి కూడా రక్షకుడని మాట్లాడుతూ ఉన్నాడు. ఇంత మాత్రమే కాకుండా ఖురాన్ ప్రకారము, హదీసుల యొక్క బోధన ప్రకారము నేనే imammahdi అని క్లెయిమ్ చేసుకుంటూ దేవుడు నిర్ణయించిన మహదీ నేనే అని మాట్లాడుతున్నాడు. ఇంకో మాట ఏంటంటే, ఈ వ్యక్తి నేనే పోపునని మాట్లాడుతున్నాడు. ఈ వ్యక్తి మతపరమైనటువంటి ప్రశ్నలకు సమాధానం ఇస్తూ గంజాయి తాగడం తప్పు కాదు, మత్తు పానీయాలు తాగడం తప్పు కాదు, ఖురాన్లో ఎక్కడా లేదు కాబట్టి మత్తు పానీయాలు మనం తీసుకోవచ్చు, ఏదైనా హరాం నిషేధము లేదు అని ఈ వ్యక్తి అనేక మందిలో గలిబిలిని సృష్టిస్తున్నాడు. ఇవన్నీ మాటలు మీరు విన్నారు కదా. నేను కంక్లూడ్ చేస్తున్నాను ఈ వీడియోని. మీరు అన్ని మాటలు వింటున్నప్పుడు మహమ్మదీలు మోసగిస్తున్నటువంటి ఈ మహదీ, ఈ యొక్క అబ్దుల్లా అనేటువంటి వ్యక్తి ప్రపంచంలో అనేక మందిని ఇప్పటికే మోసపరిచి వాడు గుప్పిట్లో పెట్టుకున్నాడండి. ఈరోజు ఒక మాట నేను చెప్పాలి, అదేంటి క్రైస్తవులారా, రేపొద్దున ఇంకా చాలామంది ఇలాంటి వారు రావచ్చు, అబద్ధ బోధకులు రావచ్చు, అబద్ధ క్రీస్తులు రావచ్చు, గొర్రెతోలు కప్పుకున్న తోడేళ్ళ మీ దగ్గరకు వస్తారు. ఖచ్చితంగా ఇవన్నీ జరుగుతాయి. దేవుని యొక్క ప్రవచనాలు ఏది కూడా పొల్లిపోదు, అవన్నీ కూడా నెరవేర్చబడతాయి. కానీ ఒక్క విషయం ఏంటంటే, మీరు హృదయాన్ని కలవరపడనివ్వద్దు. దేవుని వాక్యం మీద మీరు స్థిరపడాలి. రేపొద్దున చాలామంది వచ్చి మీ విశ్వాసాన్ని పాడు చేసేటువంటి వారు ఉంటారు. మొదట వారు మంచివారుగానే కనబడతారు.
మొదట వారు గొర్రెతోలు కప్పుకున్నటువంటి వారుగానే, గొర్రెల్లాగే మంచివారుగా, మంచి బోధలు చేస్తున్నటువంటి వారుగా కనపడచ్చేమో, కానీ వారి స్వభావము తోడేళ్ళు స్వభావము. వారు మొదట మంచిగా న్యాయ పరిపాలన జరిగిస్తాము, శాంతిని ఇవ్వటానికి వస్తామని చెప్పి మన ముందు ప్రటెండ్ చేయొచ్చు, యాక్ట్ చేయొచ్చు. కానీ మీరు గమనించాలి. ఏ విధంగా మీరు గమనించగలుగుతారు? అబద్ధ బోధకుల్ని, గొర్రెతోలు కప్పుకున్న తోడేళ్ళని, ఇంకో మాటలు చెప్పాలంటే నికోలాతు బోధల్ని, బిలాము బోధల్ని, ఆ తర్వాత యెజెబెలు బోధల్ని మీరు ఏ విధంగా పసిగట్టగలుగుతారో? మీరు ప్రభువుని అడగాలి, ఆత్మ వివేచన అడగాలి, దేవుని వాక్యాన్ని తరిచి తరిచి చదవాలి, అర్థం చేసుకుంటూ చదవాలి. ఇంకో ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే ఆత్మదేవుడు ఆత్మ వివేచన శక్తి ఇచ్చినట్లు మీరు ప్రార్థన చేయాలి. ఆత్మ వివేచన కలిగి ఉండాలి. వివేచనతో ప్రతి ఆత్మని మీరు నమ్మొద్దు, ప్రతి వ్యక్తిని మీరు నమ్మొద్దు, ప్రతి సిద్ధాంతాన్ని మీరు నమ్మొద్దు. టీవీలో కనబడుతున్నటువంటి ప్రతి అంశాన్ని మీరు వెంటనే నమ్మేయొద్దు, వాటిని పరిశీలనగా చూడండి. ఎవరెవరో బయలుదేరుతుంటారు, వాళ్ళు బయలుదేరి ఏవో విషయాలు చెప్తుంటారు. వాటిని ఆలోచన లేకుండా, మీ జీవితాల్లో పరిశోధనాత్మకంగా ఆలోచన చేయకుండా, వివేచన లేకుండా వాటిని నమ్మొద్దు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఒక్కటి ఫైనల్గా చెప్పి ముగిస్తాను. ఇవన్నీ ఎంత గలిబిలికి కారణమో, యుద్ధాలకు కారణమో. ఈ రోజున ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం, ఆ తర్వాత ఇరాన్కి, ఆ తర్వాత ఇజ్రాయెల్ దేశానికి యుద్ధం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా యుద్ధ వాతావరణమే. రాష్ట్రానికి రాష్ట్రానికి పట్టలేదు. మతాల మధ్య చిచ్చులు, జాతుల మధ్య చిచ్చులు, కులాల మధ్య చిచ్చులు, ప్రపంచవ్యాప్తంగా అశాంతి నెలకొల్పడ్డానికి కారణం ఏంటి? యేసుప్రభు రాకడ సూచనలు కాదా? యుద్ధాల గురించి మనం వింటున్నాం, కరువుల గురించి మనం వింటున్నాం, భూకంపాల గురించి మనం వింటున్నాం, సముద్రాల్లో వచ్చే భూకంపాలు, సునామీల గురించి మనం వింటున్నాం, గ్లేషియర్స్ అన్నీ కూడా అవి మెల్ట్ అయిపోవటం మనం చూస్తున్నాం. ఆ తర్వాత సూర్యునిలో కాంతి తగ్గిపోవటం మనం చూస్తున్నాం, వేడి అధికమైపోవటం మనం చూస్తున్నాం. ఈ యొక్క భూమి అంతా కూడా యుగాంతానికి సిద్ధమవుతుంది అనే విషయాన్ని మనం చూస్తున్నాం. అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. ఎప్పుడైనా విన్నామండి సొంత తల్లి బిడ్డలను చంపినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఆ తర్వాత ఇంకా మనం చూస్తున్నప్పుడు సొంత తల్లి బిడ్డలను భయంకర రీతిలో చంపుతున్న దాఖలాలు, సొంత భర్త భార్యను చంపుతున్నటువంటి దాఖలాలు, సొంత భార్య భర్తను చంపుతున్నటువంటి దాఖలాలు, సొంత కొడుకు తల్లిని పాడు చేస్తున్నటువంటి అంశాలు మనం ఇది మునుపు ఎప్పుడైనా విన్నామా? ఇప్పుడే కదా మనం వింటున్నాం. ఇవన్నీ కూడా యేసు ప్రభు రాకడ సూచనలు అనేటువంటి విషయాన్ని గమనించాలి. Jesus Christ is coming very soon. నువ్వు సిద్ధపడాలి, నువ్వు సిద్ధపడాలి, నువ్వు రక్షణ పొందాలి, మారు మనసు పొందాలి, నీ యొక్క జీవితాన్ని ప్రభువుకు సమర్పించి రెండవ రాకడకు సిద్ధమవ్వాలనే విషయాన్ని ఇవన్నీ విషయాలు మనకి చెబుతున్నాయి. కాబట్టి సో మహదీ నేనేం చెప్తున్న వ్యక్తిలో వాస్తవం లేదు. ఆ వ్యక్తి నకిలీ మహదీ, నకిలీ క్రీస్తు, పోపు నేనే, I'm everything for Christians and Muslims అని మాట్లాడుతున్నాడు. ఆ వ్యక్తి ఒక నకిలీ అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఈ యొక్క సందేశాన్ని, ఈ యొక్క వీడియో నేను ముగిస్తున్నాను. God bless you. God bless our India.